నమస్తే, welcome to VS99 NEWS. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ స్పెషల్ ఆఫీసర్ గా సత్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు. సత్యనారాయణ జీహెచ్ఎంసీలో కౌన్సిల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తూ అదనపు బాధ్యతలుగా పీర్జాదిగూడ స్పెషల్ ఆఫీసర్ గా బాధ్యతలు స్వీకరించారు. గతంలో పీర్జాదిగూడ, బోడుప్పల్, పోచారం మున్సిపాలిటీలకు శ్రీనివాసరెడ్డి నియమించిన ప్రభుత్వం ఒక్క మున్సిపాలిటీకి ఒక్కరిని నియమించాలని ప్రభుత్వ ఆదేశాలతో జారీ చేయడంతో పీర్జాదిగూడకు సత్యనారాయణ స్పెషల్ ఆఫీసర్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేషన్ కు రెవెన్యూ పెంచే దిశగా ప్రయత్నం చేయాలని, కార్పొరేషన్ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తానని అన్నారు. కమిషనర్ తో కలిసి అక్రమ నిర్మాణాలపై చర్యలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కావాలంటే ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజ్, కార్పొరేషన్కి ఏదైతే రెవెన్యూ రావాల్సి ఉందో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఈ వచ్చిన ఫండ్తో పబ్లిక్ కూడా, మన పీర్జాదిగూడ రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెరుగైన సేవలు అందించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ అక్రమ నిర్మాణాలు అవి వాటిపై ఎటువంటి సార్?
యా, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కమిషనర్ గారు ఉన్నారు. నా దృష్టికి వస్తే కూడా రెఫర్ టు the commissioner. అట్లాంటి కొన్ని కోర్టు కేసులు అయ్యి ఉండి డిలే అవుతున్నా కూడా స్టాండింగ్ కౌన్సిల్స్ పిలిచి కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టి కౌంటర్లు ఏమైనా వేయకుండా ఉంటే కౌంటర్లు వేయడం కానీ, ఏమన్నా యాక్షన్ తీసుకుంటే యాక్షన్ తీసుకునేది ఎగ్జిక్యూటివ్ అథారిటీ కమిషనర్ గారు చూస్తారు. నా దృష్టికి ఏమైనా వచ్చినా కూడా కమిషనర్ గారు రెఫర్ చేస్తాను. అఫ్కోర్స్ నేను కూడా పీరియడికల్లీ రివ్యూ చేస్తాను.